Welcome to Teja TV News పట్టణ శివారు సారిక గ్రామంలో శ్రీ ఇష్టకామేశ్వరి అనుగ్రహ పీఠంలో దేవి శరన్ నవరాత్రి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి ఈ సందర్భంగా దేవస్థానం చైర్మన్ బ్రహ్మశ్రీ శ్రీరంగం సత్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో గల అమ్మవారిని బాల త్రిపుర సుందరిగా అలంకరణ చేశారు ఆలయ ప్రాంగణంలో రుత్వికులు చండీ హోమం నిర్వహించారు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా చిట్టెళ్ల సత్య హిరణ్యే సీతా కళ్యాణం హరికథ గానం జరిగింది వయోలిన్ పై ఎంవి కామేశ్వర

ඊසාහන සල විද්‍යා මී ස්වය සල බෝධානම්බම් මාරකටම් ගොවද පට දම්හා සිබෝනය අසතුද බෝ කාාත්්‍ය නයිමහයගනි කොමයි දීම න්නවා ගේ පශෝදය හට මසේ දුකා දෙවසත මන්්ඩ පාරය සතයි මොන්හ හනා කරයමල බරෝක්ත කවන අදිබිය මන්ත ්‍රස්ථාන් ජල ස්තයි යමේ ූපත් කලෙ මූ ఈ రోజు నుంచి దేవి శరణ నవరాత్రి మహోత్సవంలో తొమ్మిది రోజులు కూడా శ్రీ ఇష్టకామేశ్వర అనుగ్రహపీఠంలో మహా వైభవంగా నిర్వహిస్తున్నాము ఈరోజు మొదటి రోజు కలశ స్థాపన బాలా తిరుపసుందర అవతారంగా అమ్మవారు ఈరోజు మనకు దర్శనమిస్తున్నారు అలాగే ఇక్కడ ఈ తొమ్మిది రోజులు కూడా చండీపారాయణ చండీ హోమం స్వామివారి రోజులు అమ్మవారి విశేష అర్చన అలంకరణ సాయంకాలం కూడా ప్రతిరోజు కూడా సంస్కృతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము అలాగే ఐదవ తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులు మంది కూడా విశేషంగా వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి ప్రభావి పాత్రలు కాగాలని కోరుకుంటున్నాము శ్రీమాత